శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మిథున రాశి వారికి మే పదహారు నుంచి ముప్పై ఒకటవ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు పరిశీలిద్దాం. మరి ఈ పక్షంలోనే మిథున రాశి వారికి రాశిలోకి గురుగ్రహ ప్రవేశం జరిగింది. ఇది వీళ్ళకి చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి అన్ని సమస్యలకి పరిష్కారం దొరుకుతూ ఉంటుంది. ప్రతి పన్నెండు సంవత్సరాలకి ఇదే రాశిలోకి గురువు రావడం జరుగుతుంటుంది. అది అందరికీ తెలుసు కామన్గా. గురువు రాశి ప్రవేశం అయినట్టునే ఏదో ఒక నదికి పుష్కరాలు జరుగుతుంటాయి. అంటే గురువు యొక్క రాశి ప్రవేశానికి అంత ప్రాధాన్యత ఉంటుందని చెప్పడం జరుగుతుంది. అయితే గురువు ఈ రాశి వారికి దశమ సప్తమాధిపతిగా రెండు ముఖ్యమైనటువంటి భావాలకి కారణం అవుతూ ఉంటాడు. ఒకటి ఉద్యోగం. ఇప్పుడు మీరు స్వయం కృషితోనే ఏదైనా పెద్ద ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తుంటే ఎవరి రికమెండేషన్ చేసుకున్నా లేకుండా కంపల్సరీగా మీకు మీరే ఉద్యోగ ప్రయత్నాల్లో సక్సెస్ అవుతారు. అంటే ఇంచుమించుగా ఇక్కడ ఒక వన్ ఇయర్ పాటు ఉన్నప్పటికి కూడా కొత్తగా ఫ్రెష్గా డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళకి కూడా వారికి ఏదో ఒక క్యాంపస్లో మరి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ఇక సప్తమం రాశిలో సంచారం కాబట్టి మీ యొక్క ఇష్టానుసారం మీకు నచ్చినటువంటి అమ్మాయిని లేదంటే అబ్బాయిని పరస్పర అంగీకారంతో వివాహం జరగడానికి అనుకూలత ఏర్పడుతుంది. అలాగే ఏదన్నా చిన్న కారణాల వల్ల వైవాహిక జీవితంలో మనస్పర్ధలు ఉన్నటువంటి భార్యాభర్తలు ఎస్పెషల్లీ మిథున రాశిలో ఎవరన్నా ఉంటే వారి యొక్క వివాహపరమైనటువంటి సమస్యలు కూడా సాల్వ్ అవుతాయి. ఆరోగ్యపరంగా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మీ యొక్క పర్సనాలిటీ పెరుగుతుంది. గతంలో కన్నా బాగా అందంగా కనబడతారు. అలాగే మీ యొక్క ఆరోగ్యకరమైన అలవాట్లు చిన్న చిన్న బలహీనతలకు సర్ది చెప్పి చాలా ఆకర్షణీయంగా ఉండే అవకాశం ఉంది. ఇది గురువిచ్చే కామన్ ఫలితాలు. ఇక రాశ్యాధిపతి బుధుడు లాభస్థానంలో సంచరిస్తున్నాడు. అంటే వ్యక్తిగతంగా మీకు చతుర్థాధిపతిగా లాభస్థానంలో ఉండడం వలన, స్థిరాస్తుల వలన, అలాగే మీకు ఏదైనా స్కాలర్షిప్ వలన, ప్రభుత్వ సహకారంతో కానీ మీ యొక్క బంధువులు ఎస్పెషల్లీ మీ మదర్ తరపు యొక్క బంధువుల ద్వారా మీకు సంపూర్ణంగా సహకారం వచ్చే అవకాశం ఉంది. అలాగే ఏదైనా వ్యవసాయం, ఫైనాన్స్ సంబంధించిన వ్యవహారాలు, భూములు వీటి వల్ల కలిసి వచ్చే అవకాశం ఉంది. కొంతమందికి నూతన వ్యాపార అవకాశాలు, కొత్త కొత్త ఐడియాలు రావడం జరుగుతుంటుంది. ఏదైనా ఒక పెద్ద కంపెనీ యొక్క ప్రొడక్ట్ మీరు విక్రయించడానికి అనువైనటువంటి మార్గం కూడా ఏర్పడుతుంది. ఇది ఒక విధంగా చెప్పాలంటే వ్యాపార వర్గంలో ఉన్న వాళ్ళకి బుధుడు చాలా సహకరించే విధంగా ఉన్నాడు. ఇంకా మనకి రవి పన్నెండవ స్థాన సంచారం వల్ల ఎస్పెషల్లీ సెల్ఫ్ మిస్టేక్స్ వల్ల, సరైన సమయంలో సరైనటువంటి నిర్ణయం తీసుకోలేకపోవడం వల్ల కొంత నష్టపోయే అవకాశం ఉంటుంది. అలాగే ప్రభుత్వానికి చెల్లించవలసినటువంటి అన్ని రకాల ట్యాక్సులు, జిఎస్టీ వగైరా సకాలంలో చెల్లించవలసి ఉంటుంది. అంటే ఇప్పుడు ఒత్తిడి ఏర్పడుతూ ఉంటుంది. ఏమాత్రం ఇబ్బంది పడినా తేడా పడినా ఏదో ఒక ఇన్కమ్ ట్యాక్స్ రైడు, జిఎస్టీ రైడు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వ పరంగా చెల్లించవలసిన ఏమన్నా ఉంటే ముందుగానే చెల్లించి ఫ్రీగా క్లియర్గా ఉండడం మంచిది. ఇక మనకి కొద్ది రోజులు మాత్రమే దశమ స్థానంలో శని, రాహువు, శుక్ర కలిసి ప్రయాణించడం జరుగుతూ ఉంటుంది. ఇది ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఎస్పెషల్లీ మీరు ఒక సినిమా రంగంలో ప్రవేశించాలన్నా, సాఫ్ట్వేర్ రంగంలో వెళ్ళాలన్నా, లేదంటే ఫ్యాషన్ డిజైన్కి సంబంధించింది ఆధునీకరణ కొత్త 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 రకాలు వృత్తుల్లో ప్రవేశించడానికి మనకు చాలా వరకు స్త్రీలకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. శుక్రుడు శనితో కలిసి ఉండడం వలన మిథున రాశిలో ఉన్నటువంటి స్త్రీలు ఏదైనా ఉద్యోగ ప్రయత్నం కానీ, ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేయడం కానీ, పర్సనల్గా వాళ్ళు ఏదైనా టెక్నాలజీ కలిగి ఉన్నా, యాక్టింగ్ తెలిసి ఉన్నా అందులో ప్రవేశించడానికి అనుకూలంగా ఉంటుంది. న్యూస్ యాంకర్లకి, ప్రెస్ రిపోర్టర్లకు కూడా గొప్ప గొప్ప అవకాశాలు ఈ సమయంలో రావడం జరుగుతుంది. వ్యక్తిగతంగా ఈ మిథున రాశి వారు ఒక రైల్వే డిపార్ట్మెంట్లో కానీ, సాఫ్ట్వేర్, సినిమా రంగంలో ప్రవేశించాలనుకున్న వాళ్ళకు కూడా ఈ దశమ స్థానం చాలా అనుకూలంగా ఉంది. అయితే ఏంటంటే మనకి ఈ మే నెల పద్దెనిమిదో తారీఖున ఈ రాహు తొమ్మిదో స్థానంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే పదో స్థానం అన్నది ఏంటంటే మనకి గత జన్మలో చేసుకున్నటువంటి ఫలితాన్ని బట్టి మన వృత్తి నిర్ణయించే విధంగా రాహు సహకరిస్తాడు. రాహు ఎప్పుడు కూడా పెద్ద పెద్ద సంస్థలకు కారణమవుతుంటాడు. కాబట్టి ఏదన్నా ఉద్యోగం మారదాం అనుకున్న వాళ్ళు, కొత్తగా ఉద్యోగంలో ప్రవేశిద్దాం అనుకున్న వాళ్ళు కొంత తొందరగా మీ యొక్క ప్రయత్నాలు ప్రారంభిస్తే తొందరగా దాని యొక్క ఫలితం పొందే అవకాశం ఉంది. అంటే ఓవరాల్గా గ్రహస్థితి అంతా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా లాభాధిపతి యొక్క కుజుడు ధనస్థానంలో ఉండడం వల్ల భూములు, స్థిరాస్తులు, అన్నదమ్ముల వల్ల చాలా వరకు కలిసి వస్తుంది. అయితే కొన్ని సందర్భాల్లో కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధలు కొద్దిగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఏదైనా కుటుంబ సభ్యులతో మాట్లాడుతున్నప్పుడు చాలా సౌమ్యంగా, నిదానంగా మాట్లాడటం వల్ల అన్ని సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. ఈ పక్షంలో ప్రధానమైనటువంటి గ్రహాలైనటువంటి రాహువు, కేతువు, గురువు మారడం జరిగింది. ఎప్పుడైనా శుభగ్రహాలు రాశి మారినప్పుడు పెద్దగా ఎవరిని ఇబ్బంది పెట్టవు. కానీ ఈ పాపగ్రహాలైనటువంటి శని, కుజ, రాహు, కేతు మారినప్పుడు ఆ మారిన భావాన్ని బట్టి ఏదో ఒక సమస్య రావడం జరుగుతూ ఉంటుంది. మరి ప్రధానంగా రాహు ఇప్పుడు రాశి స్వక్షేత్రంలోకి రావడం వల్ల రాహువు అత్యంత బలవంతుడై ఉంటాడు. అంటే రాహు ఎప్పుడు కూడా చెడు కార్యక్రమాలకి, అవినీతికి, సంఘ విద్రోహ చర్యలకి కారణం అవుతూ ఉంటాడు. కాబట్టి ఎవరి జాతకంలో అయినా సరే రాహు ఏదో విధంగా వాళ్ళని స్ట్రగుల్ చేయడం జరుగుతూ ఉంటుంది. మరి మారేడు కాబట్టి ముందుగా రాహు పెట్టే ఇబ్బందుల నుంచి బయటపడాలంటే కంపల్సరిగా రాహుగ్రహానికి పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది. రాహుతో పాటు కేతువు కూడా ఉంటాడు కాబట్టి సాధ్యమైనంత వరకు మన అదృష్టవశాత్తు ఈ నెల అంటే ఈ పక్ష ప్రారంభంలోనే పదహారవ తారీఖున సంకష్టాల చతుర్దశి, ఆ చతుర్దశి రోజు వినాయకుడికి అభిషేకం కానీ, హోమం కానీ, ఏదైనా గరికతో అర్చన కానీ, ఏదో పూజా కార్యక్రమం చేసుకోవడం వల్ల దాని తర్వాత వచ్చే అమావాస్య రోజు కానీ, శుక్రవారం రోజు కానీ, ముఖ్యంగా అమావాస్య అయితే మంచిది. ఏదైనా అమ్మవారి ఆలయంలో, ఎస్పెషల్లీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో మరి విధి విధానంగా అమ్మవారి కుంకుమార్చన చేయడం, వీలైతే ఒక నాలుగు కొబ్బరికాయలు అమ్మవారిని అమ్మవారి ఆలయంలో ఇవ్వడం వల్ల కంపల్సరిగా రాహు అనుగ్రహానికి కుదురుతుంది. రాహు మనకి అనుగ్రహించాడంటే చాలా చక్కని ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. రాహు ఇచ్చాడంటే ఫలితం చాలా హై లెవెల్లో టాప్ లెవెల్కి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. అదే రాహు తలుచుకుంటే జాతకుణ్ణి వ్యసనపరుడుగా, అపకీర్తి పాలు చేసి ఎందుకు పనికిరాని వాడుగా కూడా చేసే విద్య రాహు దగ్గర మాత్రమే ఉంటుంది. గత జన్మలో మనం చేసుకున్నటువంటి పాప పుణ్య కర్మల్ని ఈ జన్మలో అనుభవించే విధంగా ఈ రాహుకేతువులు కార్మిక్ కంట్రోల్ ప్లాంట్స్గా ఉంటాయి. ఎప్పుడైనా రాహుకేతు మారినప్పుడు కంపల్సరిగా అటు విఘ్నేశ్వరుని ఇటు అమ్మవారిని ప్రార్థించుకోవడం వల్ల రాహుకేతువుల అనుగ్రహం లభిస్తుంది. అదే గురువు కూడా ఇప్పుడు మారాడు కాబట్టి ఏదన్నా ఒక పాపగ్రహం యొక్క ఫలితం, చెడు ఫలితం తగ్గడం ఎంత ఇంపార్టెంటో శుభగ్రహాన్ని కూడా బలవంతంగా ఇంకా డెవలప్ చేసుకుంటే అవి ఇంకా శుభ ఫలితాలు ఇచ్చి ఈ పాపగ్రహ ఫలితాల్ని తగ్గించడం జరుగుతుంది. గురువు యొక్క అనుగ్రహం కావాలంటే కేవలం దత్తాత్రేయుడు, షిరిడి సాయిబాబా వారు, లేదంటే మీ యొక్క కులదైవం, మీ కుల గురువు, మీకు విద్య నేర్పిన గురువు, వాటి అంతటికన్నా ఇంపార్టెంట్ మీ యొక్క జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు. వీళ్ళని సేవించడం వల్ల, పూజించడం వల్ల గురుబలం పెరుగుతూ ఉంటుంది. ఇంకా ఈ అవకాశం లేని వారు ఇవన్నీ మన వల్ల అనుకుంటే మీరు ఏదన్నా ఒక గోవు గోశాలకు వెళ్ళి గోవుకి సేవ చేయడం కానీ, వ్యక్తిగతంగా రైతుల దగ్గర ఉన్నటువంటి గోవుకి శుభ్రంగా పూజాది కార్యక్రమాలు నిర్వహించడం వల్ల కూడా గురువు యొక్క అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. వీటన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే తల్లిదండ్రులు ఏమన్నా ఇబ్బందుల్లో ఉంటే వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వారికి కావాల్సిన సదుపాయాలు చేయడం వల్ల కూడా మీకు ఈ గురుబలం పెరుగుతుంది. గురుబలం పెరిగితే అన్ని గ్రహాలు కూడా మీకు అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ చిన్న పరిహారంతో మీ జీవితాన్ని బ్రహ్మాండంగా చక్కదిద్దుకుంటారని ఆశిస్తూ స్వస్తి.